పోటీ ప్రపంచంలో ఉద్యోగం పొందాలంటే నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడం చాలా అవసరం. ఇంజనీరింగ్లో అత్యుత్తమ మార్కులు సాధించిన చాలామంది విద్యార్థులు ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఇందుకు సరైన ప్రమాణాలతో కూడిన నైపుణ్యాలు లేకపోవడమే ప్రధాన కారణమని విద్యా నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో చాలా విశ్వవిద్యాలయాలు విప్లవాత్మక కోర్సులకు శ్రీకారం చుడుతున్నాయి. అందులో భాగంగానే హైదరాబాద్ J.N.T.Uలో కూడా విద్యార్థులకు అవసరమైన ఇండస్ట్రీస్ కోర్సులను అందిస్తున్నారు. మరి వాటిని ఎలా అందిపుచ్చుకోవాలి, ఎలాంటి కోర్సులను అందుబాటులోకి తీసుకువచ్చారు, వాటి ద్వారా ఉద్యోగాలను పొందడం ఎలా అనే అంశాలపై JNTU vice chancellor కట్టా నరసింహారెడ్డితో ముఖాముఖి.
ఇంజనీరింగ్ ప్రతి సంవత్సరం కూడా ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని కొత్త ఆశలు, మరికొంత సరికొత్త ఆకాంక్షలతో ఈ వైపు అడుగులు వేసేటువంటి విద్యార్థుల సంఖ్య ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే త్వరలో ఎంసెట్ పరీక్షలు నిర్వహించున్నారు. ఇక ఈసారి కొత్తగా ఇంజనీరింగ్ కళాశాలలో ఎలాంటి కోర్సులు ప్రవేశపెడుతున్నారు, ఇంజనీరింగ్ విద్యకు సంబంధించినటువంటి మార్పులు ఏంటో తెలియజేసేందుకు ప్రస్తుతం మనతున్నారు JNTU VC Katta Narasimha Reddy గారు. మరిన్ని వివరాలు అనమాట తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సో ఎప్పుడు కూడా ఇంజనీరింగ్ కోర్స్ అనేది లాస్ట్ ఒక ఫ్యూ డెకేడ్స్గా చూస్తే చాలా ఫ్యాంటసీ లాంటి కోర్స్, ఫ్యాసినేటింగ్గా ఉంటుంది, ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే అప్పటికి ఇప్పటికి అంటే ఒక 30 years 20 yearsతో పోలిస్తే ఇప్పుడు కోర్సెస్లో చాలా మార్పులు వచ్చాయి. ఈసారి కొత్తగా ఎలాంటి కోర్సెస్ని అంటే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసే అవకాశం ఉంది? J.N.T.Uలో అలాంటి ఏమైనా నిర్వహిస్తున్నారు?
ఇప్పుడు లాస్ట్ 2.5-3 years లోపల మేము చేసినటువంటి చాలా మార్పులు తీసుకొచ్చినాం JNTU యొక్క సిలబస్. అంటే ఇప్పుడు ఇండస్ట్రీకి ఏం కావాలి, ఏం జరుగుతుంది మీకు తెలుసు. ఈ నిమిషంలో మనం మాట్లాడుతున్నప్పటికీ ఇప్పటికే టెక్నాలజీ దాదాపుగా ఒక 10 ఇంతలు పెరిగి ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా, రకరకాలుగా జరుగుతాం.
అవును.
అంటే ఇప్పుడు ఈ టెక్నాలజీని అందుకోవడం చాలా కష్టం ఒకటి. తర్వాత ఇప్పుడు కాన్స్టెంట్గా డెవలప్ అవుతున్నటువంటి టెక్నాలజీని స్టూడెంట్స్కి అందించడం అనేది ముఖ్యంగా JNTU యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు లాస్ట్ 1.5 years కూడా మేము ఏం చేసినామంటే ఫస్ట్ జాబ్ పొటెన్షియల్ వేటికి ఉంది, ఎందుకు ఉంది, వాటికి కావాల్సినటువంటి టెక్నాలజీని ఏ విధంగా మనం స్టూడెంట్స్కి ఇవ్వగలుగుతాం అనేది ఆలోచించడం. మొట్టమొదటిగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైబర్ సెక్యూరిటీ, ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి cyber security, artificial intelligence, machine learning, తర్వాత డేటా సైన్స్, డేటా అనలిటిక్స్, ఇవన్నీ కూడా కొత్త కొత్తగా ఎవాల్వ్ అవుతున్నటువంటివి ఇవి. కాబట్టి వీటి మీద మేము ఎక్కువ ఫోకస్ చేసినాం. లాస్ట్ 2.5 years లోపల కొత్త కోర్సెస్ తీసుకొచ్చినాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత మెషిన్ లెర్నింగ్ అయితే ఆల్ 2 years back తీసుకొచ్చినాం.
అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ దానికి ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినాం. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి కూడా మాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే కొత్త కోర్సెస్ మేము తీసుకొస్తున్నాం కానీ దానికి కావాల్సినటువంటి ఫ్యాకల్టీగా అవైలబుల్ లేదు. కాబట్టి మేము ఏం చేసినామంటే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్తో కానీ లోకల్గా ఉన్నటువంటి ఐఐటీస్ ఎక్కడెక్కడైతే ఫ్యాకల్టీ అవైలబుల్ వాళ్ళతో తీసుకొచ్చి వీళ్ళకు ఓరియంటేషన్ కోర్సెస్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత కొత్త కోర్సెస్ స్టార్ట్ చేసాం. అదేవిధంగా క్యాంపస్లో చేసినాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఇంజనీరింగ్ డిగ్రీ చేసిన తర్వాత స్టూడెంట్స్ బయటికి పోయినప్పుడు, ఒక సివిల్ ఇంజనీరింగ్ స్టూడెంట్ బయటికి పోయినప్పుడు ఒక సివిల్ ఇంజనీరింగ్ డిగ్రీ సరిపోదు ఆయనకు. ఇప్పుడు ఇవాళటువంటి పరిస్థితుల్లో బట్టి సివిల్ ఇంజనీరింగ్ డిగ్రీతోని అతనికి జాబ్ దొరకడం కష్టం. కాబట్టి అటువంటి వాళ్ళకి ఏం చేసామంటే డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ అని పెట్టినాం.
ఓకే.
అంటే వాళ్ళు సైమల్టేనియస్గా వాళ్ళు బిజినెస్ మేనేజ్మెంట్ లోపల అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ చేయొచ్చు. అంటే బీబీఏ ప్రోగ్రామ్, దాంట్లో డేటా అనలిటిక్స్ స్టార్ట్ చేసినాం మేము. కాబట్టి ఈ రెండు సైమల్టేనియస్గా చేయొచ్చు డ్యూయల్ డిగ్రీస్. ఇప్పుడు కొత్తగా యూజీసీ రెగ్యులేషన్ ప్రకారం రెండు కోర్సులు చేయొచ్చు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మనకు ఇంజనీరింగ్ రిజిస్టర్ కాగానే ఆ కోర్సెస్ కూడా చేస్తారు. ఈ రెండింటిలో కూడా కొన్ని కామన్ కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అటువంటి వాటిని కూడా క్రెడిట్ ట్రాన్స్ఫర్ ఇస్తాం. అంటే ఒక దగ్గర చేస్తే ఇంకో దగ్గర చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాబట్టి వాడు ఒక 4 years complete చేసే లోపల 3 years BBA complete అయిపోతుంది, ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. అంటే బయటికి పోయేటప్పుడు రెండు డిగ్రీలతో బయటికి పోతాడు. అంటే ఇంజనీరింగ్ డిగ్రీ ఉంటుంది, బీబీఏ డిగ్రీ ఉంటుంది. కాబట్టి ఎక్కడ పోయినా కూడా ఇండస్ట్రీలో అతనికి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి.
అంటే స్టూడెంట్ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? దాదాపు రెండు సంవత్సరాల నుంచి కొత్త కోర్సులు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. సో ఈ 2 years నుంచి ఎట్లాంటి స్పందన ఉంది? స్టూడెంట్ అడ్మిషన్ బాగా నడుస్తుందా? వాటిలో ఏ కోర్సెస్కి స్టూడెంట్స్ ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు?
స్టూడెంట్స్ అడ్మిషన్స్ చాలా బాగా నడుస్తుంది. అంటే ఇప్పుడు యూనివర్సిటీ కాలేజెస్ తీసుకున్నట్టయితే జేఎన్టీయూ క్యాంపస్ కానీ మాకు ఒక 8 కాలేజెస్ ఉన్నాయి. అంటే కాన్స్టెంట్ కాలేజ్ సుల్తాన్పూర్లో ఒకటి ఉంది, జగిత్యాలలో ఒకటి ఉంది, సిరిసిల్లాలో ఒకటి ఉంది, మహబూబాబాద్లో ఒకటి ఉంది, తర్వాత పాలేరులో ఒకటి ఉంది, వనపర్తిలో. ఇవన్నీ కూడా మా జేఎన్టీయూ కాలేజెస్, మా ఫ్యాకల్టీ పనిచేస్తుంది, మేమే పనిచేస్తుంది దానికి. కాబట్టి అటువంటి దగ్గర మాకు ఫ్యాకల్టీ అది స్టూడెంట్ ఎన్రోల్మెంట్ ఏం ప్రాబ్లం లేదు. సివిల్ ఇంజనీరింగ్ తీసుకోండి, మెకానికల్, ఎలక్ట్రికల్ ఏది తీసుకున్నా ప్రాబ్లం. అంటే వీళ్ళందరూ కూడా మేము జాబ్స్ క్రియేట్ చేయాలి, బయట పోయినప్పుడు జాబ్స్ దొరకాలంటే ఏదో ఒక వాళ్ళకు కొద్దిగా సంథింగ్ డిఫరెంట్గా వాళ్ళకి నేర్పించాలని. కాబట్టి మేము ఏం చేసినామంటే ఇప్పుడు మా కాలేజీలు అన్నింటిలో కూడా మేము ఏం చేసినామంటే ఒక మైనర్ అండ్ హానర్స్ ప్రోగ్రామ్స్ అని పెట్టినాం.
ఓకే.
అంటే ఇప్పుడు మైనర్ ప్రోగ్రామ్ అంటే మీరు సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నారు అనుకోండి, మీరు బయటకు పోగానే మీకు జాబ్ లేదు. ఒకటేమో మేము బీబీఏ ప్రోగ్రామ్ మీకు అటాచ్ చేసినాం, అదొకటి ఉంటుంది. అది కాకుండా మేము ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు నార్మల్గా సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాడు బయటకు పోయిన తర్వాత ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ అనేది ఇంటగ్రల్ పార్ట్ అయిపోయింది ప్రతి దాంట్లో కూడా. Not only civil engineering, ప్రతి దాంట్లో కూడా ఇంటగ్రల్ పార్ట్. మీకు కనుక దాంట్లో నాలెడ్జ్ ఉందనుకోండి, బయటకు పోతే ఇమీడియట్గా జాబ్ దొరుకుతుంది. అదేవిధంగా హానర్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం, బీటెక్ హానర్స్ పెట్టినాం. అంటే ఒక ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కూడా చేస్తుండు, వాడు సైబర్ సెక్యూరిటీ లేదు, 3 years back వాడికి సైబర్ సెక్యూరిటీ లేదు. ఇప్పుడు సైబర్ సెక్యూరిటీలో ఎడిషనల్గా 18 క్రెడిట్స్ చేసుకుంటే అతనికి హానర్స్ డిగ్రీ ఇస్తుంది.
ఓకే.
అంటే BTech computer science in honours in ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఆనర్స్ ఇన్ సైబర్ సెక్యూరిటీ కానీ ఇట్లా ఇస్తాం. కాబట్టి అతనికి ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. మీకు అంటే ఇప్పుడు మనకు ఒక క్రేజ్ ఉన్నది, ఫారిన్ డిగ్రీ కనుక ఉన్నట్టయితే జాబ్ ఆపర్చునిటీస్ మోర్ వస్తాయి.
అవును.
కాబట్టి ఒకవేళ స్టూడెంట్ మా దగ్గర 3 ఇయర్స్ ఇక్కడ చదువుకున్నాడు అనుకోండి, ఫోర్త్ ఇయర్ మీరు ఒక ఎక్స్ యూనివర్సిటీకి అమెరికాలో పోయినప్పుడు మా టైప్ వల్ల ఏమైందంటే ఫోర్త్ ఇయర్ అక్కడ చదువుకోగలుగుతారు. అంటే మీరు 4 ఇయర్స్ కనుక కంప్లీట్ చేస్తే ఆ యూనివర్సిటీ మీకు డిగ్రీ ఇస్తుంది, మీకు ఫారిన్ డిగ్రీ వస్తుంది, క్రెడిట్ ట్రాన్స్ఫర్స్ అవుతాయి కాబట్టి ఫారిన్ డిగ్రీ వస్తుంది, అదొక అడ్వాంటేజ్. తర్వాత ఇంకొక టైఅప్ ఏముంటుందంటే మాకు ఇప్పుడు 3 ఇయర్స్ ఇక్కడ కంప్లీట్ చేసిన తర్వాత 1.5 ఇయర్ మీరు అక్కడ కంప్లీట్ చేస్తే ఒక 5 ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత తీసుకొని అక్కడ ఎంఎస్ డిగ్రీ ఇస్తాం, ఇక్కడ మేము బీటెక్ డిగ్రీ ఇస్తాం. ఇవన్నీ కూడా రెవల్యూషనైజ్డ్ కోర్సెస్ స్టార్ట్ చేస్తాం.
అంటే ఇది మీరు ఏదైతే స్పేస్ రీసెర్చ్కి సంబంధించి చేయాలనుకున్నారో దాని ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది సార్?
ఇప్పుడు స్పేస్ రీసెర్చ్ గురించి ఈ మధ్యనే మాకు చైర్మన్ గారు వచ్చినప్పుడు కాన్వకేషన్ అప్పుడు డిస్కస్ చేయడం జరిగింది. Telangana government plus JNTU and ISRO, ఈ మూడు ఆర్గనైజేషన్స్ వస్తే ముందుకు వస్తే ఇక్కడ ఒక సెంటర్ స్టార్ట్ చేద్దాము.
ఓకే
So ISRO will give the required knowledge, అక్కడి నుంచి వచ్చేటువంటి సైంటిస్టులు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు. ఒకటి మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా మేము చేస్తాం. తర్వాత గవర్నమెంట్ కనుక సపోర్ట్ కనుక ఉంటే మాకు దాంతో ల్యాబొరేటరీస్ ఇవి డెవలప్ చేయడానికి మా స్కోప్ ఉంటుంది. ఇది ఆలోచన ఉంటాయి.
సార్, అయితే ఇందాక మీరు అన్నారు స్టూడెంట్స్కి ఇండస్ట్రీ రెడీ కావాల్సినటువంటి కోర్సెస్ మేము నేర్పిస్తున్నాము అని చెప్పేసి. మామూలుగా చూస్తే ఐఐటీస్ లాంటి వాటిలోనే ఈసారి వాళ్ళకి అంటే ఎంప్లాయబిలిటీ చాలా తక్కువ ఉంది, చాలామంది జాబ్లెస్గా ఉన్నారని కొన్ని స్టడీస్ వస్తున్నాయి. సో జేఎన్టీయూ స్టూడెంట్స్ కంటే అఫిలియేటెడ్ కాలేజ్ కావచ్చు, ఇంక్లూడింగ్ జేఎన్టీయూ క్యాంపస్ కావచ్చు, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి సార్?
అంటే ఇప్పుడు మీరంతా ఏం చూస్తారంటే ఇంజనీరింగ్లో ప్లేస్మెంట్ ఎంత ఉంది, ఆ కాలేజీలో 70% ఉంది, 50% ఉంది. నేను as a individual, as a I mean leader of the university, నేను ప్లేస్మెంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టను. ఎందుకు పెట్టలేదు అంటే ఎంప్లాయ్మెంట్ అనేది ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక civil engineering electrical engineering pass అయిన తర్వాత బయటికి పోయిన తర్వాత మీరు సివిల్ ఇంజనీర్ కానీ ఎలక్ట్రికల్ ఇంజనీర్ అవుతారనేటువంటి ఆపర్చునిటీ చాలా తక్కువ.
ఓకే
మీరు వరల్డ్ వైడ్ డేటా కనుక తీసుకుంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఒక 28% మాత్రమే ఇంజనీరింగ్ జాబ్స్కి పోతున్నారు. అంటే మిగతా 72% of the people they are not opting for engineering. Engineering అనేది ఏంటంటే మీకు ఒక బేసిక్ డిగ్రీ, అంటే మీరు ప్రపంచంలో సర్వైవ్ కావడానికి ఒక డిగ్రీ మీకు ఇస్తున్నాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్ వాళ్ళు వచ్చిండ్రు, వచ్చి మాకు ఇన్ఫోసిస్ మేము మీ స్టూడెంట్స్ని తీసుకోవాలంటే మాకు అటువంటి కోర్సు పెట్టమంటాడు.
ఓకే.
నేను ఒకవేళ ఆ కోర్సు మీకు పెట్టినట్టయితే మీరు ట్రైన్ అవుతారు, మీ you will be only eligible to work in Infosys. 5 సంవత్సరాల తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉండదు ఇన్ఫోసిస్లో పనిచేయాలని, మీరు వేరే ప్లాట్ఫామ్ మీద మూవ్ కావాలంటే కాలేరు, ఎందుకంటే మీ ట్రైనింగ్ అంతా కూడా ఇన్ఫోసిస్ సంబంధించింది ఉంటుంది. కాబట్టి మేమేం చేస్తామంటే అక్కడ ఒక ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడు కూడా సిలబస్ ఫ్రేమ్ చేయం, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తాం.
అంటే ఈసారి కొత్త విద్యా విధానం కూడా ఉంది, అది ఎట్లాంటి మార్పులు తీసుకురాబోతుంది ఇప్పుడు ఇంజనీరింగ్ విద్యలో?
చాలా వరకు కొత్త విద్యా విధానం ఉంటే ప్రతి కాంపోనెంట్ జేఎన్టీయూ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తుంది లాస్ట్ 3 ఇయర్స్ నుంచి.
అంటే మేము ఇప్పుడు చెప్పడం అంటే National Education Policy NEP 2020 టోటల్గా ఇంప్లిమెంట్ చేసినామని అనట్లేదు. Because మన స్టేట్ గవర్నమెంట్ ఇంకా NEP 2020 టోటల్గా యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు కర్ణాటక ఉంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు ఉంది, they rejected NEP 2020.
ఓకే
NEP 2020లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మేము ముందే అడ్రస్ చేసినాం. అది 2021లోనే మేము విజన్తో స్టార్ట్ చేసినాం. దాని తర్వాత NEP 2020 వచ్చింది.
సార్, ఇక చివరిగా ఇంజనీరింగ్లోకి అడుగు పెట్టాలంటే ఈసారి ఎప్సెట్ అంటున్నాం మనం. సో ఎప్సెట్ నుంచే రావాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఎలాంటి గైడ్ లైన్స్ ఉన్నాయి? స్టూడెంట్స్కి మీరేం చెప్తారు?
ఎంసెట్ అనేది అది ఇప్పుడు మీకు తెలుసు కదా, ఎంసెట్ ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ పాస్ అయ్యేవాడు పాస్ అవుతాడు, పాస్ కానివాడు పాస్ కాడు, క్లియర్. అంటే ఇప్పుడు మనకున్నటువంటి నెంబర్ ఆఫ్ సీట్స్కి తగ్గట్టుగా స్టూడెంట్స్కు సీట్స్ ఉన్నాయి చాలా వరకు. అంటే అతనికి ఇప్పుడు జేఎన్టీయూ క్యాంపస్లో రాలేదు కాబట్టి నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటే దానికి ఏం చేయలేము. But there are many colleges where with EAMCET you can get the admission. తర్వాత ఇప్పుడు మీకు కేటగిరీ బి సీట్స్ ఉన్నాయి, అక్కడ మీరు ఎంసెట్ పాస్ కాకుండా కూడా మేనేజ్మెంట్ కోటా లోపల వాళ్ళు మెరిట్ ప్రకారం తీసుకోగలుగుతారు, ఆ ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఎంసెట్లో ర్యాంక్ రానంత మాత్రాన లేకపోతే చాలా పెద్ద ర్యాంక్ వచ్చినంత మాత్రాన డిసప్పాయింట్ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు నా దృష్టిలో.
Thank you sir, thank you so much. ఇది విద్యార్థుల కోసం కొత్త కోర్సులను ఎప్పటికప్పుడు అందుబాటులో తీసుకురావడంతో పాటుగా ఎంసెట్ నిర్వహణకు కావాల్సినటువంటి పూర్తి ఏర్పాట్లు చేసే సామర్థ్యం జేఎన్టీయూకు ఉందని చెప్పేసి ఆ విషయంలో పూర్తి భరోసాతో ఉన్నామని చెప్తున్నారు కట్టా నరసింహారెడ్డి గారు. కెమెరా పర్సన్ సూర్యతో రమ్య, ETV news, Hyderabad.